అనుభవాల్లోంచి, ఆ చీకటి మనుషుల మధ్యలో నుండి నువ్వు జీవము గల దేవుని వెలుగులోనికి రావటానికి ఇష్టపడుతున్నావా? ఇష్టపడేటట్టయితే అది మొదటి అడుగు. అది మొదటి అడుగు. అది వదులుకొని, అది అది ఆ దరిద్రాన్ని వదిలించుకొని రావటం అంత తేలికైన విషయం కాదు. అందరూ మాట్లాడేవాళ్లే. నువ్వు పరిశుద్ధ బైబిల్ గ్రంథం తీసుకొని తెల్ల బట్టలు వేసుకొని చర్చికి వస్తుంటే ఎవరు ఆహా భక్తుడు తయారయ్యాడు అని అందరూ పొడిచేవాళ్లే. విమర్శలకి ఎగతాళి, హేళన మాటలు దేన్ని లక్ష్య పెట్టకుండా నేను జీవము గల దేవుని వెలుగులోనికి రావడానికి సిద్ధం అని నువ్వు అంటే దేవుడు నీ చేయి అందుకొని నిన్ను నడిపించడానికి నేను కూడా సిద్ధమేనని దేవుడు అంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇక్కడున్న వాళ్ళల్లో అలాంటి బంధకాల్లోంచి బయటపడ్డోళ్ళు, ఈరోజు దేవుడి చేత నడిపించబడుతున్న వాళ్ళు చేతులు ఎత్తండి. పురుషుల్లో ఎత్తండి చేత, పురుషుల్లో చేతులు ఎత్తండి. ఒకప్పుడు మీరు అలాంటి లోక బంధకాల్లో ఉన్నారు, పాప బంధకాల్లో ఉన్నారు, వ్యసనపు బంధకాల్లో ఉన్నారు. ఈరోజు వాటన్నిటిని వదిలేసి దేవుని మార్గంలో నడుస్తున్నారు. చేతులు కదిలించండి. అదిగో మిగిలిన వాళ్ళు చూడండి, వాళ్ళు కదిలిస్తున్న చేతులు చూడండి. ఒకప్పుడు లోక బంధకాల్లో, పాపిష్టి బంధకాల్లో, పాప బంధకాల్లో, వ్యసనాల బంధకాల్లో ఉన్నారు. అయితే దేవుని వాక్యం వాళ్ళని దర్శించినప్పుడు వాళ్ళకు నిర్ణయానికి వచ్చారు. ఏమన్నా కానీ నేను దేవుని దగ్గరికి పోవాల్సిందే, ఏసైతో కలవాల్సిందే, ఈ పాపిష్టి లోకపు క్రమాలన్నిటిని వదిలేయాల్సిందే, నాకు దొరికాడు, ఆధారం దొరికాడు, నేను ఆయన్ని పట్టుకొని నడవాల్సిందే అని నిర్ణయం చేసి తెగించి ఆ లోకమని ఐగుప్తు నుంచి బయటికి రావటానికి ఇష్టపడ్డారు. ఇది మొదటి సంగతి.